శ్రీకాకుళం రూరల్ మండలం శానివాడ గ్రామంలో ఆదివారం సాయంత్రం సర్పంచ్ రుప్ప లక్ష్మీ రమణమూర్తి ఆధ్వర్యంలో తెదేపా, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్, గార మండలం నిజామాబాద్ గ్రామంలో నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమం నిర్వహించారు.
పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ప్రతి తల్లుల అకౌంట్లో పడతాయి. రైతు రైతుకు ఆదుకునే క్రమంలో ప్రతి ఒక్కరు రైతుకి ఇరవై వేలు చొప్పున సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. రైతు భరోసా,
పెట్టుబడి సాయం.
ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకు పదిహేను వందలు, పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు దాటి నలభై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకి ప్రతి స్త్రీ మహిళకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది.
అంటే పెన్షన్ రాని మహిళలకు.
మహిళలు ఎక్కడికి రాష్ట్రంలో ఎక్కడికైనా బస్సులు ఫ్రీగా ఫ్రీగా తేడా ప్రయాణించవచ్చు.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం రూరల్ మండలం శానివాడ గ్రామంలో బాబు సూపర్ సిక్స్ ఇంటింటికి ప్రచారంలో భాగంగా ఈ గ్రామం సందర్శించిన సందర్భంగా శానివాడ గ్రామం అలాగే శానివాడ కాలనీ, ఒప్పంగి గ్రామాల నుండి దాదాపు ముప్పై మంది యువకులు వైసీపీ నుండి వచ్చి ఈ పార్టీలో చేరడం జరిగింది. వారికి ముందుగా సాదర స్వాగతం పలుకుతూ, రేపు మన భవిష్యత్తు బాగుపడాలంటే, మన యువత భవిష్యత్తు బాగుపడాలంటే, మనకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా లోకేష్ బాబు గారు అలాగే చంద్రబాబు గారు నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తేనే మన బతుకులు బాగుపడతాయనే ఉద్దేశంతో అందరు రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కోరుకుంటుంది ఏంటంటే, రేపు రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యే అభ్యర్థి అయిన గొండు శంకర్ అనే నేను, అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎంపీ అభ్యర్థిగా మనం సార్వత్రిక ఎన్నికల్లో ఎన్ని అవాంతరాలు ఎదురైనా మనం ధీటుగా ఎదుర్కొని ఈ వైసీపీ చేస్తున్న ప్రలోభాలను తిప్పికొట్టి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా రామ్మోహన్ నాయుడు గారిని అఖండమైన మెజారిటీ ఇచ్చి ఆయనకు పార్లమెంటుకి, నన్ను అసెంబ్లీకి పంపిస్తారని కోరుకుంటూ. సెలవు.